కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల హోరు కాలె కడుపుతో తిరిగినొకరు. ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల కంటిలో నీరు, రాజ్యమున రాజకీయ జెండాలు తప్ప మరేమీ మారలే. అడగవే అమ్మా, నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వు అడిగితే ఏమంటారు, అడగవే అమ్మా. ఎంత అద్భుతమైన వెలుగుతుందట, వెలుగు ఏడ వెలుగుతుంది, ఎంత గో అసలు అంటే
ఈ ఈ భరతదేశం వెలుగుతుందంట. ఎంత ఎంత అద్భుతంగా రాసినాడు అంటే
చాలా అద్భుతమైన చరణం, నేను మర్చిపోయినా కానీ ప్రసాద్ రేరాల ప్రసాద్ చాలా అద్భుతంగా పాడుతారు.
చాలా అద్భుతంగా పాడాడు.
అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు, శ్మశానమైన ప్రశాంతమెంతో మన దేశం ఘోరమే. సురేంద్ర అద్భుతమైన విప్లవకారుడు. ఇప్పుడు కమర్షియల్గా మారి సినిమాలు అవన్నీ
కమర్షియల్ మారిండా? Note this point mister Mittapalli Surender గారు, కమర్షియల్గా మారిన మిట్టపల్లి సురేందర్ అని చెప్ చెప్తున్నాడు.
అంటే అంటే బతుకు బతుకు తెరువు అనేది అందరికి అవసరమే.
అవసరం జోక్, జస్ట్ జోక్. సురేందర్ బాపి మళ్ళా మళ్ళీ ఎర్రగీత పెట్టేవయ్యా.
అట్లా సురేందర్ కంటే అద్భుతమైనటువంటి గొప్ప విప్లవకారుడు ఆయన. ఆయన సాయి చందు మధ్యలో వాళ్ళ కోఆర్డినేషన్ చాలా అద్భుతంగా. ఇందాక నేను పాడిన పాట కూడా అదిగా, మూరెడు తాలి మూడు ముళ్ళకేత, ఎంత అద్భుతమైన పాట.
భార్య భార్య మీద కదా.
సురేందర్కు ఎవరో భోజనం పెట్టే ఒక అక్క చనిపోతే ఆ అక్క సురేందర్ నిజంగా అంటే సురేందర్ ఫస్ట్ షాడో ఎవరు తెలియదు, అందరూ ఆయన సెకండ్ షాడో మీదనే మాట్లాడతారు పాప, కానీ అది నాకు తెలుసు.
ప్రేమగలడు. నేను కూడా ఎక్కువ జర్నీ చేస్తున్నాను చాలా రోజుల నుంచి సురేందర్ బాబుతో. కానీ ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది.
ఆయన కోపం నా మీదైతే ఎప్పుడు చూపెట్టలేడు, మరి నేనైతే బాగా తిడతా.
నేను నేను నా మీద కూడా చూపించాడు. నాకు గోస టైం ఏమంటారు సేమ్ నీ లెక్కనే బాబు, ఇంక పది నిమిషాలు వస్తున్నట్టు ఇక పది గంటలైనట్టే కథ, అది కథ.
ఇక మాకు ప్రేమ ఎక్కువ, దారిలో అందరు కలుస్తారు, ఇక నీకేమో తప్పదా, నువ్వు రిపోర్టరు టెన్షన్గా ఉంటావు
టెన్షన్ కాదు, మా మాకుండేటి మాకుండే బాపి.
అంతేకాదు.
మీకు ఏడుకైనంత బుక్కెట్ బో పెడతారు, మాకు ఎవడు పెట్టాలి?
నీకెందుకు పెట్టరు, నువ్వే నువ్వు కళ నువ్వు మేము కళ మేము కళాకారులం, నువ్వు కళా పోషకుడు.
మీరు కళాకారులు కాబట్టి ఒక పాట పాడినా మీ అభిమానులు ఉంటారు, మాకు ఓళ్ళు పెట్టాలి.
ఎంతమంది కళాకారులని నువ్వు పరిచయం చేసినావు, దాంట్లో వన్ ఆఫ్ the greatest ఒక మైల్డ్ స్టోన్ మాటల తిరుపతి నాకు ఇప్పటికి గుర్తుంది.
తిరుపతి తిరుపతి తమ్ముడు వాడు పాపం వాడు, కానీ వానితోని నాకు కూడా పేరు వచ్చింది బాబు.
చెట్టు మీద పాట. యా
తిరుపతితోని నేను విమానం ఎక్కిందంటే వాన్ పాటతోని, తిరుపతి పాట.
అవునా, సూపర్ సూపర్, మంచి కళాకారుడు, మంచి కళాకారుడు.
మేము ఫస్ట్ దుబాయ్ జర్నీ మాది.